గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఆ అమ్మాయి ఫోటోలు, వీడియోలు చక్కర్లు కొడుతున్నాయి. కాటుకు పెట్టిన తేనెకళ్ళు, డస్కీ స్కిన్, అందమైన చిరునవ్వు, ఇలాంటి లుక్కుతో ఆ అమ్మాయి మహా కుంభమేళను ఆకట్టుకుంది. ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో కుంభమేళా ఉత్సవం ఘనంగా జరుగుతుండగా దాన్ని చూసేందుకు ప్రపంచ నలుమూల నుంచి కోట్లాది భక్తులు త్రివేణి సంఘం వద్దకు చేరుకుంటున్నారు. ఇక ఈ క్రమంలోనే కుంభమేళాలో పూసలమ్ముకునే ఒక అమ్మాయి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నీలిరంగు కళ్లతో పూసలమ్ముకుంటున్న మోనాలిసాను చూసి సచిన్ గుప్తా అనే ఒక వ్యక్తి ఆ అమ్మాయి వీడియోను రికార్డ్ చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో ఆ వీడియో ఏకంగా 2 కోట్ల వ్యూస్ రావడంతో monalisa సోషల్ మీడియాలో ఓవర్ నైట్ సెన్సేషన్ గా మారింది. దీంతో ఈమెను నెటిజన్లు ముద్దుగా బ్రౌన్ బ్యూటీ అని పిలుచుకుంటూ తనని చూసేందుకు చాలా మంది ప్రయాగరాజ్కు వెళ్తున్నారని చెప్పొచ్చు. అసలు ఈ monalisa ఎవరు? నిజంగానే ఈమె ఇప్పుడు సల్మాన్ ఖాన్ సరసన నటించబోతుందా? పోలీసులు ఈమెపై ఎందుకు కేసు ఫైల్ చేశారు? వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ monalisa ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. monalisa భోన్స్లా అలియాస్ మౌని, ఈమె 2009 ఆగస్టు 9న మధ్యప్రదేశ్ లోని మహేశ్వర్ అనే గ్రామంలో ఒక నిరుపేద బంజారీ కుటుంబంలో జన్మించింది. తండ్రి విజయ్ సింగ్ భోన్స్లా, తల్లి రూపా భోన్స్లా. ఈమెకు విద్య, విషిక అనే ఇద్దరు చెల్లెలు, జై, ఆకాశ్ అనే ఇద్దరు తమ్ములు కూడా ఉన్నారు. ఇక ఈమె పూర్వీకులు రాజస్థాన్లోని చిత్తోడుకు చెందిన వారి ఉండి అక్కడే పూసలు, రుద్రాక్ష మాలలు అమ్ముకుంటూ తమ వృత్తిని ప్రారంభించారు. ఇదిలా ఉంటే కాలక్రమేణా రాజస్థాన్ నుంచి మధ్యప్రదేశ్ కు వలస వచ్చిన వీరు అక్కడే సెటిల్ అయ్యారు. దీంతో కుటుంబం మొత్తం ఇదే కులవృత్తిగా చేసుకుంటూ అలా వచ్చిన డబ్బులతో మహేశ్వర్లోని ఒక ఏరియాలో బంజారాల అందరూ మంచిగా ఇల్లు కట్టుకుని లైఫ్ ను లీడ్ చేస్తూ ఉన్నారు. ఇక అలా అమర్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్ అని ఎక్కడ ఉత్సవాలు జరిగితే ఆ ఊర్లో ఉండే 500 మంది బంజారాలు పూసలు అమ్మేందుకు ఫ్యామిలీస్ తో కలిసి ఆ ప్లేసెస్ కు వెళ్ళిపోతారు. ఇక monalisa కూడా చిన్నప్పటి నుంచి తన తల్లిదండ్రులతో కలిసి ఊరూరు తిరగడం తనకు బాగా నచ్చడంతో చదువులపై దృష్టి సారించేది కాదు. ఇక చదువుల్లో అంతంత మాత్రంగా ఉన్న monalisa తన 3వ తరగతి చదువులకు పులిస్టాప్ పెట్టేసింది. ఇదిలా ఉంటే మోనాలిసాకు చిన్నప్పటి నుంచి సినిమాలు యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉండడంతో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో రీల్స్ చేస్తూ తన యాక్టింగ్ స్కిల్స్ ని చూపించినా అంతలా ఆదరణ దొరికేది కాదు. అయినా పట్టువదలని విక్రమార్కుడిలా తరచూ రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండేది. ఇక అలా వీరు నేపాల్ కు వెళ్లి రుద్రాక్షలు తీసుకువచ్చి ఉత్సవాల్లో అమ్మడం కూడా monalisa షార్ట్స్ గా చేస్తూ పెడుతూ ఉండేది. అంతేకాకుండా తన చెల్లెలు, తమ్ములతో సల్మాన్ ఖాన్, సోనాక్షి సిన్హా మూవీకి సంబంధించిన వీడియోస్ ను చేస్తూ వారిని కూడా సోషల్ మీడియాలో ఇంట్రడ్యూస్ చేసింది. ఇక ఈ క్రమంలోనే 2022లో గుజరాత్ కు జరిగిన ఒక ఉత్సవంలో 13 ఏళ్ల monalisa మాలలు అమ్ముతూ ఉండగా ఇందోర్కు చెందిన ఒక ఫోటోగ్రాఫర్ ఆమె ఫోటోను తీసి ఫేస్బుక్ లో అప్లోడ్ చేయడంతో అప్పట్లో ఈమె ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయినా ఈమె ఎవరనేది ఎవరికీ తెలిసేది కాదు. ఇదిలా ఉంటే కుంభమేళ అంటేనే చిత్ర విచిత్రమైన బాబాలు, నాగ సాధువులు, తపోశక్తి కలిగిన మునులు, కాషాయం కట్టిన సన్యాసులు కనిపిస్తూ జనాల్ని ఆకట్టుకుంటారు. ఇకలా 45 రోజులు జరిగిన ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ కుంభమేళాలు monalisa తన కుటుంబంతో కలిసి మాలలు అమ్మేందుకు ఉత్సవానికి వెళ్లి ఊరు బయట ఒక టెంట్ను వేసుకుని అక్కడే ఉంటున్నారు. అలా వీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మాలలు అమ్ముతారు. ఇక ఈ క్రమంలోనే సచిన్ గుప్తా అనే బ్లాగర్ కుంభమేళాను కవర్ చేసేందుకు అక్కడికి వెళ్ళగా అక్కడే ఉన్న monalisa కళ్ళని చూసి అట్రాక్ట్ అయి ఆమెతో ఒక వీడియో చేసి తన ఇన్స్టా మరియు యూట్యూబ్ లో అప్లోడ్ చేయగా ఆ వీడియోకు 2 కోట్ల వ్యూస్ రావడంతో నెటిజన్లు monalisa సహజ అందాన్ని పొగుడుతూ ఆమెను చూసేందుకు నేరుగా కుంభమేళాకు వెళ్లడం గమనార్హం. అంతేకాకుండా satellite channels, YouTube, social media influencers అందరూ monalisa కోసం ఇంటర్వ్యూకై ఎగబడడంతో ఎక్కడ చూసినా ఇప్పుడు ఈమె గురించి చర్చ మొదలైంది. కానీ monalisa చూసేందుకు వచ్చిన వారు కేవలం ఆమెతో సెల్ఫీలు, వీడియోలకే పరిమితం అవుతూ తన వద్ద మాలలు కానీ రుద్రాక్షలు కానీ ఎవరూ కొనకపోవడంతో ఇప్పుడు వీరి బిజినెస్ చాలా డల్ అయిపోయింది. అంతేకాకుండా అక్కడ జనాలు గుమిగూడి రద్దీ ఏర్పడడంతో పోలీసులు ఆమె కుటుంబానికి వార్నింగ్ ఇస్తూ మరోసారి జనాలు గుమిగూడితే ఇక్కడి నుంచి టెంట్లను తీపించేస్తామని చెప్పడంతో ఆమె తల్లిదండ్రులకు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో పడ్డారు. ఇక ఈమెను ఉత్సవం జరిగే ప్లేస్ కు తీసుకువెళ్లకుండా టెంట్ దగ్గరే ఉంచినా కూడా అక్కడికి కూడా మీడియా గుంపులు గుంపులుగా వచ్చి తన ఇంటర్వ్యూస్ కోసం ఎగబడడంతో సహనం కోల్పోయిన పోలీసులు monalisa తండ్రితో తన కూతుర్ని ఇక్కడి నుంచి పంపించాలని, లేదంటే అక్కడున్న 500 మంది బంజారాలను ఊరికి పంపించాల్సి వస్తుందని చెబుతూనే ఒకవేళ కాదని ఆమె ఇక్కడే ఉంటే కేసును కూడా ఫైల్ చేసి జైల్లో వేస్తామని చెప్పడంతో monalisa తండ్రికి వేరే దారి లేక మోనాలిసాను తమ ఊరికి పంపించేశారు. ఇక మోనాలిసాకు సోషల్ మీడియాలో వచ్చిన పాపులారిటీతో కొంతమంది తనకు వీడియో ఆల్బమ్స్ లో యాక్ట్ చేసేందుకు, వెబ్ సిరీస్ లో నటించేందుకు ఆఫర్స్ చేస్తున్నా తన తండ్రి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తమ కూతుర్ని సినిమాల్లోకి పంపమని, ఆమెకు ఇప్పుడు 16 ఏళ్లు కాగా ఇంకో 2 సంవత్సరాలు తమ బంధువుల అబ్బాయితో పెళ్లి చేస్తామని చెప్పుకొచ్చారు. ఇక ఇదే విషయంపై స్పందించిన monalisa తనకు సల్మాన్ ఖాన్ అంటే ఇష్టమని, అతనితో యాక్ట్ చేసే ఛాన్స్ వస్తే ఖచ్చితంగా నటిస్తుందని, తనకు చిన్నప్పటి నుంచి సినిమాలు నటించాలని ఉన్నా అక్కడికి ఎలా వెళ్లాలో తెలియదని, ఇప్పుడు తనకు వచ్చిన పాపులారిటీతో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ లో ఫాలో చేస్తూ ఏదైనా షూట్ ఉంటే ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయమని చెప్పడం గమనార్హం. ఇక ఇదిలా ఉంటే ఆమెకు బాలీవుడ్ నుంచి ఆఫర్ వచ్చిందని తాజా సమాచారం. డైరెక్టర్ సజన్ మిశ్రా ఆమెను త్వరలోనే కలవబోతున్నారని, monalisa తన రూపం, అమాయకత్వం చూసి నాకు చాలా ఇష్టం అని తెలిపారు. డైరీ ఆఫ్ మణిపూర్ సినిమాలో ఆమెను తీసుకునేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ సినిమాలో monalisa రైతు కూతురి పాత్ర పోషించబోతుంది. ఈ పాత్ర కోసం ఆమె చాలా అనుకూలంగా ఉంటుందని డైరెక్టర్ సనోజ్ మిశ్రా చెప్పినట్లుగా తెలుస్తోంది. త్వరలోనే monalisa యాక్టింగ్ నేర్చుకోవడానికి సనోజ్ మిశ్రా ఆమెను బాలీవుడ్ ఇండస్ట్రీకి పరిచయం చేయడానికి ప్రయాగ్రాజ్ వెళ్తారని చెప్పారట. మరి monalisa అందం మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.